మాట్లాడండి సార్ లైన్లో ఉన్నారు హలో హలో సార్ లెటర్ ఇచ్చాం కదా సార్ పంపించారు సార్ పంపించామండి బ్యూరో పంపిస్తే అక్కడి నుంచి వాళ్ళు సార్ ఫార్వర్డ్ చేస్తున్నా సార్ కొంచెం మా గురించి ప్రత్యేకంగా చెప్పండి సార్ చెప్తున్నాం అది ట్రై చేస్తున్నాం సార్ నాగరాజు సార్ చాలా ఉంటుంది కూడా టైం అంటే సార్ మాది కొంచెం పూర్ ఫ్యామిలీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఏదో డబ్బు ఉన్న వాళ్ళు లేదంటే రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు కదా సార్ అందరూ నిరుద్యోగులే సార్ ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటే గానీ ఇంట్లో గడవదు సార్ మాకు నైన్టీ డేస్ డిఏసీ నైన్టీ డేస్ అని లోకేష్ గారు చెప్పడం నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వర్గిక వచ్చింది సార్ అలా రావడం వల్ల మేము ఇంట్లో ఇబ్బంది చూడలేక ఇలా ప్రైవేట్ జాబ్లు చేసుకొని డేసీ నోటిఫికేషన్ ఇచ్చాక మళ్ళీ మేము చదువు స్టార్ట్ చేసాం సార్ కొంచెం లోకేష్ గారికి మా బాధ కొంచెం చెప్పండి సార్ ఇప్పటి వరకు పేరెంట్స్ మమ్మీ చాలా అసలు పెట్టుకొని ఉన్నారు ఇన్ ఇయర్స్ నుంచి సెకండ్ క్లాస్ నోటిఫికేషన్ ఇవ్వలేదు కానీ ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు హ్యాపీ ఇంట్లో వాళ్ళేమో మాకు జాబ్ వస్తుందని ఎదురు చూస్తున్నారు సార్ మాకు ఒక టైం ఇవ్వని చెప్పండి సార్ ప్లీజ్ మా తరపున నిరుద్యోగుల నుంచి చచ్చిపోవాలని బతుకుండా కూడా అర్థం కావట్లేదు కూడా ప్రయోజనం లేదు కొంచెం మా తరపున మీరు కొంచెం గట్టిగా చెప్పండి సార్ పోలింగ్ పెట్టమనండి సార్ ఐదు లక్షల మందికి పోలింగ్ పెట్టమనండి సార్ పోలింగ్ లో ఎక్కువ మంది ఓకే అంటేనే పెట్టమనండి సార్ ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చారు సార్ మాకు ఒక థర్టీ డేస్ ఉమ్మానండి చాలు ఇంకా జీవితంలో లోకేష్ కన్నా మర్చిపోలేము సార్ ప్లీజ్ హెల్ప్ చేయండి మా మా పెయిన్ మీకు అర్థమవుతుంది సార్ ప్లీజ్ ఆ లెటర్ కూడా కొంచెం పంపించండి సార్ ఆల్రెడీ పంపించాడు లెటర్ వాళ్ళు ఫార్వర్డ్ చేద్దాం ఆఫీస్ కానీ డైరెక్ట్ ఆయన దీనికైనా అటాచ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము ఓకే మా ప్రయత్నం అయితే ఇది లేకుండా చేస్తాను ఎందుకంటే ఇదంతా స్టూడెంట్స్ కోసం కదా వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్ మొదట ఎస్సి వర్గీకరణం లేకపోతే ముందుగానే వచ్చేసేది డైరెక్ట్ గా నెంబర్ తో అది జరగడంతో వాళ్ళు కోరడంతోనే ఆగింది బి టైం సరిపోదు అంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మీరు సార్ మా నిరుద్యోగల వైపు నేనే నిలబెడుతున్నా సార్ అదొక్క హెల్ప్ చేయండి ఓకే ఓకే అండి తప్పకుండా ఒకసారి పోలింగ్ పెట్టమన్నానండి సార్ వాళ్ళకి అలాగేనండి పోలింగ్ అవసరం ఏవైనా అవసరం అయితే వాళ్ళు రిపోర్ట్స్ తో కన్సల్ట్ చేసి ప్రయత్నం సరే టూ టూ విద్యార్థులు సార్ దాని గురించి కూడా లోకేష్ గారు అసలు పట్టించుకోలేదు మా పరిస్థితి కూడా అలానే ఉంది సార్ ఇంట్లో పేరెంట్స్ మామే పూల నాజలు పెట్టుకున్నారు ఉద్యోగం వస్తుంది అని చెప్పి ఇప్పుడు ఈ పరిస్థితిలో రివిజన్ చేయలేకపోతుంది సార్ సిలబస్ చూస్తే చాలా ఎక్కువ ఉంది కనీసం రివిజన్ బుక్స్ తీసి రివిజన్ చేయడం కూడా టైం సరిపోవట్లేదు బుక్స్ చూస్తే భయం వేస్తుంది అయినా కూడా చదువుతున్నాం సార్ చాలా ఫాస్ట్ గా ఈ టెన్షన్ భరించలేక చచ్చిపోతే మేము అనిపించేస్తుంది సార్ లేదు లేదండి అది ఏదైనా గవర్నమెంట్ మనం రిప్రజెంట్ చేయొచ్చు రిప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి చేద్దామండి ఒక్కసారి స్టూడెంట్స్ పోలింగ్ తీసుకోమనండి సార్ లోకేష్ గారికి అతను కాల్ పట్టుకోవడానికి రెడీగా ఉన్నాం మా కోసం మేము ఎంత కష్టపడ్డాము వాళ్ళు సీఎం అవడం కోసం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడం కోసం ఎంత కష్టపడ్డాం సార్ మా స్టూడెంట్స్ కోసం కొంచెం ఆలోచించమనండి సార్ మాకు ఎక్కువ ఏమక్కర్లేదు టైం ఉమ్మనండి సార్ ఒక థర్టీ డేస్ ఉమ్మడి పోలింగ్ పెట్టమనండి సార్ ఒకసారి మా వేళ